राहुल गांधी सोनिया गांधी पर आक्रमण के लिए हटाओ देश को बचाओ बीजेपी के हटाओ देश को बचाओ दे बीजेपी के हटाओ देश को बचाओ दे बीजेपी గాంధీ రాహుల్ గాంధీపై అక్రమ కేసులను కాంగ్రెస్

వికారాబాద్ జిల్లాలో రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారి మీద పెట్టినటువంటి నరేంద్ర మోడీ కుట్ర కేసును వెంబడి తొలగించాలనే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య నాయకులు ముఖ్య అతిథులు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి సార్ గారు సుధాకర్ అన్న గారు రామచంద్ర రెడ్డి అన్న గారు అట్లే వికారాబాద్ మండల ప్రెసిడెంట్ రాజశేఖర రెడ్డి గారు రమేష్ అన్న గారు అన్న అన్న గారు మిగతా విలేకరుల మిత్రులందరూ కూడా పేరు నమస్కారాలు వాస్తవంగా దేశంలో ప్రధానిని ప్రధాని చేసినటువంటి మోసాన్ని పసిగట్టినటువంటి రాహుల్ గాంధీ మీద కక్షతోటి కక్ష పూరితంగా వాళ్ళ మీద కేసులు పెట్టి చేసి భయపెట్టేయాలని చూస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆటలు సాగవు ఎమ్మడే ఆయన పెట్టినటువంటి ఆ కుట్ర కేసును వెంబడే తొలగించాలి తీసేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఆయన అనుకుంటున్నాడు దేశ విదేశాలు తిరిగి కోట్లు వేసుకొని ఇష్టం ఉన్నటువంటి ప్రచారం చేస్తే నడుస్తామని చెప్పి అనుకుంటున్నాడు ఖబర్దార్ నరేంద్ర మోడీ ఈరోజు నీతి న్యాయం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆశయాల కోసం రాహుల్ గాంధీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారు హక్కుల కోసం కాపాడుతున్నాడు మీరు ఏదో ఉద్ధరిస్తామని చెప్పి దేశాన్ని సర్వనాశనం చేసుకుంటూ కేసులు పెడితే ఇక్కడ భయపడే వాళ్ళు లేరు ఖబర్దార్ నరేంద్ర మోడీ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం పార్టీ పిలుపు మేరకు ఏదైతే భారతదేశం స్వాతంత్రం రాకముందే అసోసియేట్ జనరల్స్ లిమిటెడ్ అని చెప్పి ఒక సంస్థ ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ కా అందులో అవినీతి జరిగిందని చెప్పి ఒక ప్రైవేటు కాంప్లెట్ బాల సుబ్రహ్మణ్యం స్వామి గారు ఇవ్వడం జరిగింది దాన్ని దాన్ని బేరీ చేసుకొని ఇలా సోనియా గాంధీ గారిపై రాహుల్ గాంధీ గారిపై ఛార్జ్ లో వాళ్ళ యొక్క పేర్లు పెట్టడము ఇది అన్యాయము కావాలని చెప్పి బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు కుట్రపూరితంగా వీళ్ళపై కేసు పెట్టాలి వీళ్ళను బద్లాం చేయాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇది చేస్తున్నారు కాబట్టి ఈ ఈరోజు అందరం కూడా ఖండిస్తున్నాము వెంటనే వాళ్ళను వాళ్ళ పేర్లు అయితే ఛార్జ్షీట్లు పెట్టి రోవాలి అని తొలగించాలి వాళ్ళను బేసరుతగా వాళ్ళను కేసుల నుంచి తొలగించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ప్రభుత్వం మన సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ మీద ఏదైతే ఈడీ కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ చేసినో అది బేసర్త్గా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ భారతదేశం లోపల మరి ఏదైతే పార్టీలకు ఫండు మరి రాష్ట్రం వరకు వచ్చినట్టయితే బిఆర్ఎస్ ఉన్నంత పార్టీ ఫండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి అదేవిధంగా బీజేపీ పార్టీ ఫండు వేల కోట్ల ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి నూట యాభై కోట్లుంటే అది మన ఈడీ నుంచి జప్తి చేసుకొని ఎన్నికల ముందా ఎన్నికల ముందు మరి కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాలని చెప్పి ఈ యొక్క నరేంద్ర మోడీ గారి కుట్ర కాబట్టి ఇంత కుట్ర ఈ ఇండియా లోపల ఏ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఇంత కుట్ర చేసినటువంటి మోడీ గారు ఆయన భవిష్యత్తు కూడా మరి ఆయన అంధకారమే అవుతుంది కాబట్టి దయచేసి ఇదైతే సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ మీద అయితే ఈడీ కేసు పెట్టినరో దాన్ని తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం के ईसीसी मजी अध्यक्ष సోనియా గాంధీ గారికి గారి మీద మరియు రాహుల్ గాంధీ మీద పెట్టిన కేసులకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మోడీ గారి దిష్ అంటూ పెట్టడం జరిగింది తేకాకుండా స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పత్రిక నే నేషనల్ హెరాల్డ్ పత్రిక అలాంటి పత్రిక మీద అబండాలు వేసి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి మీద అక్రమ కేసులు పెట్టడం మోడీ గారికి అర్థమవుతుంది ఏంటంటే మోడీ గారు భయపడుతున్న కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ప్రజాదరణ ప్రజల్లో ప్రజాదరణ పొందుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని బదలాం చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తున్నాడు ఇది కరెక్ట్ కాదు వారి బేసర్త్గా వారి మీద పెట్టిన కేసులు ఉపసంహరించుకోకపోతే ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తామని తెలియజేస్తుంది నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి నిన్న అనగా పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది మరి అటు ఛార్జ్ షీట్లో ఏ వన్గా సోనియా గాంధీ గారిని ఏ టూగా రాహుల్ గాంధీ గారిని చేర్చడం జరిగింది మరి ఈరోజు ఏసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు అదేవిధంగా డిసిసి అధ్యక్షులు రామురెడ్డి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మోడీ గారి దిష్టిబొమ్మ దహనం అదేవిధంగా నిరసన వ్యక్తం చేయాలనే ఆదేశాలు రావడం జరిగింది మరి ఇటు కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి సందర్భం లోపల మరి బీజేపీ ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు వారికి ఎక్కడ కూడా సమాజ కొట్టని పంచాయతీ ఉన్నది సమాజ్ కొట్టని పరిస్థితి ఉన్నది మరి ఎందుకనంటే రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి ఎర్రటి ఎండలో చల్లటి మంచులో మరి వారు పాదయాత్ర చేయడం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కొలక చేయడం అదేవిధంగా ఇదే తెలంగాణ రాష్ట్రంలో నిర్మల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యం లోపల మరి ఎస్సీ వర్గీ ఎస్సీ వర్గీకరణ చేయడం మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుని తీసుకోవడం మరి వారికి ఎక్కడ కూడా సొంపుతలేదు వాళ్ళకు మరి వాళ్ళకి ఎక్కడ కూడా శుద్ధించని పరిస్థితున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తున్నది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి ప్రజాదరణ వస్తున్నది మరి ఎలాగైనా వీళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేసి వాళ్ళని వాళ్ళ ఇబ్బంది పెట్టాలి వాళ్ళ కోట్ల చుట్టు దింపాలే వాళ్ళని పరిశాన చేయాలనే ఒక దుర్దేశంతో ఈరోజు రోజు షీట్ వేసి ఏవనగా సో సోనియా గాంధీ గారిని ఏటుగా రాహుల్ గాంధీ గారిని చేర్చడం జరిగింది మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఈ నేషనల్ కి సంబంధించినటువంటి కేసును వాపస్ తీసుకొని ఈ ఛార్జ్ రద్దు చేసేంత వరకు మా ధర్నా కార్యక్రమాలు కానీ మిమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకోవడం ని ఈ కార్యక్రమం తప్పకుండా భారతదేశం వైపు భారతదేశం మొత్తం భారతదేశం వైపున మొత్తంగా మేము చేస్తాం మిమ్మల్ని ఎక్కడ ఎక్కడ అడ్డుకుంటాం ఈ ఈ కుట్రలు కుతంత్రాలు ఈరోజు బీజేపీ చేస్తున్న కుట్రలు కుతంత్రాలు కూడా మరి మరి రాజకీయ నాయకులే కాదు ప్రజలందరూ కూడా గమనిస్తున్న పరిస్థితి ఈరోజు మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా చెప్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా మనకు ఫండ్స్ ఇవ్వక ఇవ్వకపోగా మనం రాష్ట్రాన్ని ఎక్కడ కూడా ఆదుకోకపోగా మళ్ళీ ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో మరి సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద కేసులు పెట్టి వారి మీద చార్జ్షీట్లు విడుదల చేయడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి అని చెప్పి ప్రజలందరూ కూడా ఈ రోజు పొద్దు నుంచి మనటువంటి పరిస్థితి ఈ రోజు మేము చూస్తా ఉన్నాం కాబట్టి బీజేపీ పార్టీని మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం మోడీ గారిని మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం అదేవిధంగా అమిత్ షా గారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో మరి వారి వారిపైన ఛార్జ్షీట్ ఏ విధంగా చేసుర్రో దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసుకోవాలి దాని వెంటనే వెనక్కి తీసుకోవాలి లేదంటే బీజేపీ బీజేపీ హఠావు దేశకు బచావు అనే కార్యక్రమాన్ని తీసుకొని తప్పకుండా ఎక్కడ బీజేపీ నాయకులు కలిస్తే అక్కడ వాళ్ళని అడ్డుకుంటాం వాళ్ళని తప్పకుండా ఎక్కడక్కడ వాళ్ళని చేసి ఇళ్ళలో నుంచి కూడా బయటికి వెళ్ళని పరిస్థితి మేము కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ మరి అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఏవైతే బీజేపీ కార్య బీజేపీ ఈ కార్యక్రమం తీసుకున్నదో ఈ కాంగ్రెస్ పార్టీ మీద సోనియా గాంధీ గారి మీద రాహుల్ గాంధీ గారి మీద ఈ బురద చల్లే కార్యక్రమం ఏదైతే తీసుకున్నదో దాన్ని వెంటనే వాప తీసుకోవాలి అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఉన్నాం మరి వెంటనే తీసుకోకపోతే తప్పకుండా ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద చర్యలు తీసుకుంటాం తప్పకుండా ఇప్పుడున్నటువంటి కిషన్ రెడ్డి గారిని కానీ లేదంటే బీజేపీ నాయకులందరినీ కూడా తప్పకుండా అడ్డుకొని మరి వాళ్ళని కూడా జైలుకు జైలు పంపించే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి హెచ్చరిస్తూ తప్పకుండా వీళ్ళు తీసుకోవాలని మల్లికార్జున ఖర్గే గారు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన గౌరవ స్పీకర్ గడ్డెం ప్రసాద్ కుమార్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మన వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మన రైల్వే స్టేషన్ ముంగల ఈరోజు మహా పిలుపునివ్వడం జరిగింది ముఖ్యంగా మనమంతా కూడా ఈ మధ్యకాలంలో జై బాపు జై భీమ్ జై సంధాన్ అని గ్రామ గ్రామాల కార్యక్రమం తీసుకున్నాం దాంట్లో జై సంవిధాన అంటే ఏంటంటే రాజ్యాంగ సంస్థలైనటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ పూర్తిగా బీజేపీ కబంద ఆస్తాలలో వాళ్ళు ఏం చెప్తే అది చేసినట్టుగా ఈ మధ్య కాలంలో కార్యక్రమాలు చూస్తున్నాం మొన్ననే హైకోర్టులో ఒక హైకోర్టు జడ్జి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే అక్కడ ఫైర్ ఇంజన్ వాళ్ళు పోతే నోట్ల కట్టలు దొరుకుతాయి కోట్ల రూపాయల నోట్ల కట్టలు దొరికినాయి అంటే వీళ్ళు హైకోర్టు జడ్జి ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారంటే వాళ్ళ బీజేపీ కార్యకర్తలకు ఇచ్చి కేసులు పెట్టిస్తున్నారు మన యొక్క నాయకుల పైన దేశం గురించి త్యాగం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారు ఈరోజు ఈడీలో కూడా అంతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో కూడా వాళ్ళు ఎవరైతే అధికారులను పెట్టినారో వాళ్ళకు ఒత్తాసలిగే బీజేపీ కార్యకర్తలను పెట్టుకున్నారు సుప్రీంకోర్టులను హైకోర్టులను కూడా వాళ్ళు హస్తగతం చేసుకున్నారు కాబట్టి మన మల్లకార్జున ఖర్గే గారు మన దేశానికి స్వాతంత్రం సాధించడానికి జాతిపిత మహాత్మా గాంధీ గారు ఏ విధంగా అయితే అప్పుడు ఉన్నటువంటి మోతిలాల్ నెహ్రూ గారు దేశ స్వాతంత్రం గురించి వాళ్ళ సొంత ఆస్తులను కూడా అలహాబాద్ లో పనంగా పెట్టి ఆ రోజు పోరాటం చేస్తూ తన కొడుకైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని కూడా ఉద్యమ భాగంలో ముందు పెట్టి స్వాతంత్ర సమరయోధం గురించి ఆ రోజు బ్రిటిష్ తెల్లదొర తెల్లెదొరల మీద పోరాటం చేయబడితేనే ఆ రోజు తనతో పాటు మనకు సుభాష్ చంద్రబోస్ గారు కానీ బాలగంగాధర్ తిలక్ కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ ఎన్నో మంది మన అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరు కూడా కలిపి ఒక ఉద్యమాన్ని నడిపి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినప్పుడు నెహ్రూ గారు జైలు జీవితం గడిపినందుకే తను మొట్టమొదటి భారత ప్రధానిగా మనం మన దేశానికి చేసుకోవడం జరిగింది అలాంటి జవహర్లాల్ నెహ్రూ గారి కుటుంబం నుంచి ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత గురించి రోటీ కబడా మకాన్ తినడానికి తిండి ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి బట్ట ఈ యొక్క పేదవాళ్ళకు కలిసి అవసరాలను గుర్తించిన ఇందిరామ్మ ఆ రోజు అప్పు పుట్టినప్పుడు ఎవరు కూడా మన వ్యవసాయం భూములు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు మైనార్టీలకు లేనప్పుడు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను స్వాధీనం చేసుకొని సన్నకారు చిన్నకారు రైతులకు కూడా ఆ భూములను ఇచ్చి ఆ భూములు దున్నడానికి కూడా వాళ్ళకు ఆర్థిక సాయం లేని సందర్భం లోపల పద్నాలుగు జాతీయ బ్యాంకులు ఆ జాతీయ బ్యాంకులు అంటే ఎవరివంటే అంటే కోటీశ్వరులై సేట్లు అయ్యి అట్లాంటివి ఉండే ఆ బ్యాంకులన్నిటి కూడా జాతీయం చేసుకొని ఆ బ్యాంకుల ద్వారా వాళ్లకు చిన్న చిన్న రైతులకు కూడా అప్పులు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరాగాంధీ గారు స్టార్ట్ చేసి ఆ రోజు పాకిస్తాన్ ఎట్లుందో ఖలిస్తాన్ కావాలని చెప్పి సిక్కు ఉగ్రవాదీ అయినటువంటి బింద్రన్ వాలే నాయక లోపల వాళ్ళు పోరాటం చేస్తే అప్పుడు స్వర్ణ దేవాలయం లోపల తుదముట్టించడం జరిగింది మన నేత ఉక్కు మహిళ మన శ్రీమతి ఇందిరాగాంధీ గారు దాన్ని కక్ష కట్టినటువంటి సిక్కు తీవ్రవాదులు తన సెక్యూరిటీ రూపంలో ఉండి తనను హత్య చేయడం జరిగింది అదేవిధంగా అనుకోని పరిస్థితుల లోపల ఒక మన ఇండియన్ ఎయిర్లైన్స్కి కి పైలట్ గా ఉన్నటువంటి మన రాజీవ్ గాంధీ గారు తల్లి మరణం చెందినందుకు బాధలో ఉండి కూడా మన దేశానికి ప్రధానమంత్రిగా ఉండి అప్పుడు కూడా శ్రీలంకలో ఉన్నటువంటి మిలిటెంట్ నాయకుడైనటువంటి ప్రభాకరన్ ఎల్టీటి నాయకుడైన తమిళ లిబరేషన్ టైగర్స్కి సంబంధించిన అధ్యక్షుడు ఆయన ఏమన్నానంటే శ్రీలంకలో తమిళలో రాజ్యం వచ్చినట్టు చేయాలి మీరు శ్రీలంక ప్రభుత్వాన్ని పడగొట్టాలి అంటే ఒక అన్నదమ్ములు విడిపోయినాకనే మనము దాంట్లో కాలు పెట్టము మనం ఒక దేశానికి స్వతంత్రం ఇచ్చి మళ్ళీ మనం దాంట్లో పోవద్దని చెప్తే వాళ్ళకి అది నచ్చక మహిళా మానవ బాంబు రూపంలో వచ్చి మన రాజీవ్ గాంధీ గారిని హత్య చేయడం మనం ఎవరం కూడా మర్చిపోలేదు ఆయన దేశ ఐక్యత గురించి ఇందిరాగాంధీ గారు పనిచేస్తే ఇతర దేశాల్లో మనం కాలు పెట్టొద్దు మనం అక్కడ పోయి ఇబ్బంది పెట్టొద్దు అని ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అని పంపించిండు అక్కడ శ్రీలంకకు పంపించినందుకు కక్ష కట్టినటువంటి తమిళులు తనని చంపడం జరిగింది ఈ విధంగా దేశ సమగ్రత కృషి చేసినటువంటి ఇద్దరు ప్రధానులను కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోయింది నేను అడుగుతున్నాను బీజేపీ నాయకులను మీ పార్టీలో ఉన్న నాయకులు ఎవరైనా జైలు జీవితం గడిపిర్రా మన దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేసిర్రా అసలు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇద్దరు జీవిత ప్రధానులు జీవితాలను సైతం దారబోయడం జరిగింది అదే అదే విధంగా ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి ఎక్కడో ఉన్నటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పండు టెండర్లు మంచి కొండలు సుమారు నాలుగు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి మన దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరుల యొక్క కుటుంబాల భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అని చెప్పి తను ఆ రోజే చెప్పిండు బీసీ సప్లాన్ తయారు చేస్తాం కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వస్తే తెలంగాణ అనే రోల్ మోడల్ మన ఇండియా భారతదేశానికి అని చెప్పిండు అన్న మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి దాన్ని కేంద్రం దగ్గరికి మోడీ దగ్గరకు పంపించినాం మోడీ ఈరోజు అది అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులు చూసి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు సుప్రీం కోర్టు లోపల ఎస్సీ కేటగరీషన్ పైన జడ్జిమెంట్ రావడానికి రేవంత్ రెడ్డి గారు సుక్షితులైనటువంటి న్యాయవాదులను పెట్టి అక్కడ ఆర్డర్ తెప్పించిండు ఆర్డర్ తెప్పించిన క్షణాల్లో పోనే మేము శాసనసభలో ఉన్నాం అక్కడ చట్ట సభలో తీర్మానం చేసి దాన్ని చట్టం చేసి ఎస్సీ అందరు తెలుసు ఫోర్టీన్త్ ఏప్రిల్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజు మనం అందరం కూడా దానికి సంబంధించిన గజిట్ ఆర్డర్ తీసుకొచ్చినాం ఎస్సీ కేటగరీషన్ చేసినాం ఎస్సీ కేటగరీషన్ అనేది ముప్పై ఏండ్ల సమస్య మన దేశంలో మన రాష్ట్రంలో ఎవరు చేయనటువంటి పనిని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చూపెట్టిండు దాని మూలంగా కొత్తగా ఉద్యోగాల భర్తీ లోపల కూడా ఈ మారినటువంటి కేటగిరేషన్ ప్రకారమే ఉద్యోగాలు కూడా కల్పిస్తాం అన్నది నిన్ననే మాకు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలందరూ కూడా మీటింగ్ పెట్టి చెప్పిండు ఈ అన్ని పనులు ఏ రాష్ట్రంలో కూడా బీసీల పైన జీవోలు విడుదల కాలే చట్టాలు చేయలే ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ కేటగిరేషన్ చేయలేదు రేవంత్ రెడ్డి గారు ముట్టమరెడ్డి గారిగా రాహుల్ గాంధీ గారిగా ఆదేశ ప్రకారం చేస్తున్నాడు ఇది చూసి ఎట్లా మళ్ళీ ప్రభుత్వం బీజేపీ రాదు మొన్నడే మీరందరూ చూసిర్రు మనతో పాటు జత కట్టినటువంటి టీడీపీ చంద్రబాబు నాయుడు పద్దెనిమిదిలో నితీష్ కుమార్ మనతో పాటు జతకట్టినటువంటి వ్యక్తిని బ్లాక్ మెయిల్ చేసి మోడీ వాళ్ళ తిప్పుకున్నాడు వాళ్ళిద్దరు కనుక మన దిక్కుంటే మా జిల్లా అధ్యక్షులకు జరిగిన మీటింగ్ లోపల మల్లికార్జున్ ఖర్గే గారు చెప్పారు ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుండే అనే విషయాన్ని మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారి సమక్షంలో మాకు చెప్పడం జరిగింది కాబట్టి వీళ్ళు గ్రహించు గ్రహించి ఇప్పుడు ఏం చేస్తుంటే అక్రమ కేసులు బనాయించాలి అది మన పేపర్ ఇంతకుముందు ముందు తన తమ్ముడు రాజశేఖర్ కానీ షరీఫ్ కానీ రామ్ చరణ్ రెడ్డి కానీ సుధాకర్ రెడ్డి గారు కానీ అందరూ కూడా మాట్లాడి ఇంతకుముందు ఇది మన పేపర్ మన కథ మన ఇల్లు మన సంసారం బీజేపీకి ఏం సంబంధం లేదు అయినా సరే అక్రమ కేసులు తయారు చేసి మన సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని జైలుకు పంపించాలి లేకపోతే వీళ్ళు ఉండేటట్టు లేరు ఈ దేశంలో మొత్తం కూడా పేదల యొక్క జీవితాలను తీస్తా అని చెప్పిండు రాహుల్ గాంధీ గారు ఆ పేదలకు అందరు కూడా ఆర్థికంగా రాజకీయంగా ఉద్యోగాలలో అన్నిట్లలో భర్తీలో వాళ్ళకు న్యాయం చేస్తా అని చెప్తే దిక్కుతోచని పరిస్థితులు ఉన్న బీజేపీ అమలు చేయలేక దొడ్డిదారున ఈ విధంగా మన నాయకులను జైల్లో పెట్టే విధంగా షీట్ విడుదల చేయడం అనేది అంటే సిగ్గు సిగ్గు ఇది ఇది బాధాకరం మన రాజ్యాంగం రాజించి ఇచ్చినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి మన దేశానికి రాజ్యాంగం రాసి అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పించి ఆయన న్యాయశాఖ మంత్రిగా చేస్తే ఈ రోజు దానికి తెలియదాకాలు ఇస్తున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి ఈ పార్టీకి గుణపాఠం చెప్పడానికి రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎలాంటి పోరాటాలకైనా కాంగ్రెస్ పార్టీ నాయకులం కార్యకర్తలం ఎప్పుడు కూడా రెడీగా ఉంటామన్న విషయాన్ని సభ్య సమాజానికి ప్రజలకు వికారాబాద్ జిల్లా ప్రజానికానికి కూడా తెలియజేస్తూ ఈ రోజు ఈ నిరసన నిరసన కార్యక్రమం ఫస్ట్ ప్రోగ్రాం ఇది ఇంకా చాలా ప్రోగ్రాం చేస్తాం బీజేపీ నాయకులను తిరగనీయం తెలంగాణ రాష్ట్రం లోపల మీకు సిగ్గు శరం ఉంటే మొట్టమొదటి మేము బీసీలకు సంబంధించింది ఆల్రెడీ సభల ఆమోదం తెంపి ఢిల్లీ కేంద్రానికి పంపించినాం మీరు అమలు చేయండి మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు అమలు చేయకుండా మా నాయకుల పైన దేశానికి తాగ చేసినటువంటి నాయకుల పైన మీరు అక్రమ కేసులు పెడుతున్నారు తలుచుకుంటే సోనియా గాంధీ గారు ప్రధాన మంత్రి అవుతుండే తలుచుకుంటే రాహుల్ గాంధీ గారు ప్రధాన మంత్రి అవుతుండే కానీ మా నాయకులట్ల కాకుండా ఒక దళితుడు అయినటువంటి మల్లికార్జున కర్గేగారిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడితే ఈ రోజు దిక్కులేని పరిస్థితుల్లో ఈ విధంగా అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా నలుల నలుముల నుంచి వచ్చినటువంటి నాయకులకు కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు Yeah. yeah.